శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. క్రొత్తగా ఈ ఛానల్ చూసేవారు ఈ ఛానల్ బ్యాక్గ్రౌండ్ తెలియదు కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేసేయవచ్చు. క్రొత్తవారైనా మీకు ఎలాంటి భావదారిద్ర్యాలు లేకపోతే సనాతన హిందూ ధర్మ వారసులైతే తప్పకుండా చూడవచ్చు. జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి 50వ సన్యాస దీక్ష మహోత్సవాన్ని పురస్కరించుకుని సనాతన ధర్మాన్ని బలోపేతం చేసే విధంగా జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు అనేక విజయయాత్రలు నిర్వహిస్తున్నారు. అటువంటి ఒక కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం, హాజరు కావడం, వారి ధర్మ పరిరక్షణ ఉపదేశాలను ప్రత్యక్షంగా పొందగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. వారి వెంట నడవగలగటం పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఆ తర్వాత గోకర్ణం, శబరి యాత్రలు చేసి వచ్చిన తర్వాత మన సాధకులు షేర్ చేసిన కొన్ని దిగ్భ్రాంతికరమైన వీడియోలు చూడవలసి వచ్చింది. అణువణువున అసూయను నింపుకున్న అశుద్ధానంద అనే దగులుబాజీగాడు పందుల గుంపును పోగేసుకుని మీడియా ముందు జగద్గురువుల గురించి కారు కూతలు కూస్తున్నాడు. ఆ చుంచుమూతి బబ్రాజీగాడికి అన్ని పీఠాల్లో ఫోర్జరీలు, దొంగతనాలు చేసి తన్ని తరిమేస్తే మళ్ళీ ఇక్కడ తేలాడు వాడు. జగద్గురువులు భారతీతీర్థ మహాస్వామి వారి నిర్ణయాన్ని ఆక్షేపించడానికి వీడెవడసలు? ఈ చుంచుమూతి చుప్పనాథగాడి అర్హత ఏమిటి? కావున భక్తజనులకు నా మనవి ఏమిటంటే, వీడెక్కడైనా మరలా మీ దగ్గరలో ఏమైనా ఇలాంటి తొక్కలో ప్రెస్ మీట్లు పెట్టి గార్ధబరాగాలు తీస్తే పిచ్చి కుక్కను తరిమినట్టు తరమండి. పైగా వీడు పవిత్ర శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రను అబ్బా నోటితో చెప్పాలన్నా బాధగా ఉంది. చదివింది అర్థం కాక పుస్తకాలను చింపితే జ్ఞానం వస్తుందా? శ్రీపాదుల వారు పిఠాపురంలో ఉన్న సమయంలోనే ఇలాంటి బబ్రాజీగాళ్ళు అప్పట్లో చేసిన దుష్కృత్యాలు, చేసిన వెధవేషాలు మనం శ్రీపాదవల్లభుల చరిత్రలోనే చూడవచ్చు. అందుకే మరి అలాంటి వెధవలని పసిబాలకుడిగా ఉన్నప్పుడే దత్తప్రభువులు శపించి పాడేశారు. ఇలా దొంగదండాలు పట్టుకుని తిరుగుతున్న దండి స్వామికి గర్వభంగం చేసిన ఘట్టం దత్తభక్తులకు సుపరిచితమే. ఆ చుప్పనాథ మూతిగాడు కనిపిస్తే దవడ పగలగొట్టి మూతిపళ్ళు రాలగొట్టడమే. ఉత్తరాది వారు అలా తన్ని తరిమేస్తేనే ఎగ్గిరొచ్చి ఇక్కడ పడ్డాడు ఆ సన్నాసి వెధవ. దత్తభక్తుల మనోభావాలకు, సనాతన ధర్మ వారసుల భక్తి ప్రపత్తులకు ఇతర పైశాచిక మతాల కంటే ఇలాంటి కళ్ళు తాగిన పందులతోటే ప్రమాదం. నాస్తిక ముఠాలు, మత మార్పిడి ముఠాలు ఈ మధ్య తెల్లగుడ్డలు వదిలి కాషాయ రంగు ముసుగులేసుకుని సనాతన సింహాల మధ్యలో ఈ గొర్రెలు దూరుతున్నాయి.
మన సనాతన సింహాలు కొన్ని దశాబ్దాలుగా వెజిటేరియన్స్ అయిపోయాయి కాబట్టి, అంటే అహింస, సెక్యులరిజం గాడిద గుడ్డు అనే చేతకాని ప్రబోధాలు వంట పట్టించుకోబట్టే ఒళ్ళంతా బలిసిన గొర్రెలు సింహాల మధ్యలో దూరి ఎగిరెగిరి జబ్బలు తొడలు కొడుతున్నాయి. పాపం దీనికి భక్తజనులు నిందించి లాభం లేదు. వారి పూజలు, వ్రతాలు, దీపాల్లో ఒకొత్తి మూడొత్తులు వారికే వదిలేద్దాం. ఇటువంటి సమయాల్లో సాధకులైన వారు నడుము కట్టి స్వధర్మ పరిరక్షణకే ఏమి చెయ్యాలయ్యా అంటే జాతర. అవును, జాతర మొదలెడితే కానీ ఈ కొమ్ములొచ్చిన ఒళ్ళు బలిసిన గొర్రెలకి సరైన ట్రీట్మెంట్ ఈ జాతరే. జాతరల్లో పొట్టేళ్ళు గొర్రెల్ని ఏం చేస్తారో అందరికీ తెలిసిందే కదా. అలా అని చెప్పి మనమే కత్తులు పట్టుకుని తిరగక్కర్లేదు. అటువంటి నీచుల దూల తీర్చే సాధనలు మన దగ్గర బోలెడున్నాయి. నేను గతంలో ఒకసారి చెప్పినట్లు వాట్సాప్ ఫార్వర్డ్లు, ఫేస్బుక్ షేరింగ్లు పిల్లల్ని చేసుకునే ఉండే. మనం సాధకులుగా చేయాల్సింది మాత్రం అమ్మవారి జాతరే. జాతర చేసే సాధనలు బోలెడు ఉన్నాయని చెప్పాను కదా, అవి చేద్దాం, బాగా చేద్దాం. ఇక వీరితో పాటు మన హైందవ వేషధారణల్లో ఉంటూనే మన దేవతలను దెయ్యాలుగా చెబుతూ, గురువుల్ని తిడుతూ చిల్లర డబ్బులు సంపాదించుకుంటున్న అజ్ఞాన సుంఠలు, కుంభకర్ణులు, శూర్పణఖ లాంటి శంకినీ జాతి వారి సోది గోల ఎక్కువైపోయిందట. వాళ్ళని తిడుతూ ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. నేను ఒకటే చెప్పా, వాళ్ళు జఫా వైరస్ లాంటి వాళ్ళు. వైరస్ని పట్టుకొని నీ జిమ్మడిపోను, నీ చేతులు పడిపోను అని తిడుతూ టైం వేస్ట్ చేస్తూ కూర్చుంటామా, యాంటీవైరస్ వేసి పీకవతల పడేస్తామా? కాబట్టి అలాంటి యూజ్లెస్ ఫెలోస్ ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, రిపోర్ట్ చేయండి. చూడడం మానేస్తే చాలు కదా, మనకి మనశ్శాంతి వస్తుంది. వారి గురించి మనకెందుకు టైం వేస్ట్ వాళ్ళని తిడుతూ. ఏబిసిడీలు మాత్రమే తెలిసిన వెధవల దగ్గర E = MC² అంటే అర్థమవుతుందా? పిచ్చి చూపులు చూస్తూ యాట్ హుట్ ఇదంతా నాన్ సెన్స్ అని పిచ్చవాగుళ్ళు వాగుతారు. ఆ సన్నాసులు ఏదో అన్నంత మాత్రాన దేవత దెయ్యమైపోదు, దెయ్యం దేవత అయిపోదు. చిల్లర బాగా వస్తుండేసరికి కన్ను మిన్ను గానక జగద్గురువుల భాష్యానికి కూడా వక్ర భాష్యాలు చెబుతున్నారు. అమ్మని దెయ్యం అంటున్న ఇటువంటి మహిషి మహిషాసురులను కూడా మనం జాతరకి తోల్దాం. మన జాతర ట్రీట్మెంట్తో బుద్ధి జ్ఞానాలతో కూడిన ఉత్తమ జన్మలు వారికి లభించేలా ప్రమోషన్స్ తెప్పించే బాధ్యత మటుకు మన సాధకులదే.
కాలం ఇప్పుడే ఇలా ఉంది. రాబోయే కాలం మరుసటి సంవత్సరం నుంచి ఎన్నో ఉత్పాతాలు మన సనాతన ధర్మంపై, భారతదేశంపై దాడి చేయడానికి ఎదురు చూస్తున్నాయి. దైవాన్ని, గురువులను తోలనాడే ఇలాంటి పిశాచ గణాలు, వారికి భజన చేసే పిల్ల పిశాచుల భావ దారిద్ర్య రాక్షస పైశాచిక ప్రతిస్పందనలతో భూమి, ఆకాశం, నీరు, వాయువు, అగ్ని పంచభూతాలు ఆగ్రహించే విధంగా వాతావరణం చాలా శీఘ్రంగా మారిపోతున్నది. జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాలు మీరు చూస్తూనే ఉన్నారు కదా. అందుకే పంచభూతాలు శాంతించడానికి మన ధర్మంలోనే ఉంటూ నిద్రలేస్తే చాలు వాడిని తిట్టా వీడిని తిట్టా తప్ప ఇతర కంటెంట్ లేని భూత ప్రేత పిశాచాల భరతం పట్టడానికి మనం జాతర మొదలు పెట్టాల్సిందే. అయితే ఈ జాతర ఒక్కచోట జరిపితే సరిపోదు, ఆసేతు హిమాచలం జరగాలి. సైతాన్ వారసులు పరిపాలిస్తున్న రాష్ట్రాలలో హిందువులకి ఎలాంటి దుర్గతి పడుతున్నదో అందరూ చూస్తూనే ఉన్నాం. చూస్తూ ఆవేశపడుతూ చేతులు పిసుక్కుంటే వచ్చేది ఏమీ లేదు. సనాతన ధర్మ విధ్వంసానికి కంకణం కట్టుకున్న దుష్ట శక్తులను ఆపాలి. ఆ ధర్మం పెచ్చురిల్లుతుంటే పంచభూతాలు తమ ప్రతాపాన్ని చూపి తాండవం చేస్తాయి. ప్రకృతి ఇచ్చిన చిన్న టీజర్కే తమిళనాడు, కేరళలు ఎంత అతలాకుతలం అయిపోయాయో చూస్తూనే ఉన్నాం కదా. అవి గేరు మారిస్తే ఆ బీభత్సాన్ని తట్టుకోవడం చాలా కష్టం. అందుకే ఈ పంచభూతాలకి శాంతి జరగాలి, వాటిని శాంతింపజేయాలి. సెక్యులర్ ముసుగులో సనాతన ధర్మంపై దాడి చేసేవారి తుక్కు రేగ్గొట్టాలి. మన హిందూ ధర్మంపై జరుగుతున్న దాడులను ప్రతి హిందువు సనాతన ధర్మ వారసుడు ప్రతిఘటించాలి. హైందవ సింహాలను నిద్రలేపడానికి వర్షాకాలపు వానలు సరిపోలేదు. అందుకే శీతాకాలంలో కూడా తుఫాను రూపంలో ప్రకృతి మనల్ని నిద్ర లేపడానికే ప్రయత్నిస్తుంది. భూకంపాలతో భూమాత కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. అయినా ఇప్పటికీ నిద్రలోనే ఉంటామా? సాధనల జాతర మొదలు పెడదామా? సాధనల జాతరతో పాటు యజ్ఞయాగాదులు కూడా విశేషంగా జరగాలి. అది అనుకున్నంత సులువేమీ కాదు. లోక కళ్యాణం కోసం, ధర్మ పరిరక్షణ కోసం మన సాధకుల చేత హోమాలు చేయించడానికి ఒక స్థలం కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నామని మన ఛానల్ సభ్యులకు, సాధకులకు తెలిసిందే. రెంటల్ బేసిస్లో ఒక స్థలం త్వరలో కన్ఫర్మ్ కాబోతుంది. గురుదేవులు అనుగ్రహిస్తే ఇది మన సాధకులకు, ధర్మం కోసం పోరాడే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. సాధనల కోసం దేశంలోని ప్రధాన శక్తివంతమైన క్షేత్రాల్లో సాధనలు చేయడంతో పాటు ఈ హోమాలు కూడా మనకి ఎంతో అవసరం.
మన సాధకుల సహకారం ఉంటే ఇవి మరింత శీఘ్రంగా కార్యరూపం దాలుస్తాయి. మీకు వీలైనంత వృతాసాయంగా ఇచ్చేది కూడా ఆ సనాతన ధర్మ పరిరక్షణ యజ్ఞంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సహాయాన్ని తోడ్పాటు అందించాలనుకునే వారి కోసం QR code డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మన తదుపరి సాధన శ్రీశైలంలో ఉండబోతుంది. ఇప్పటి వరకు చెప్పుకున్న విపరీతాలకి చెక్ పెట్టాలనే జాతర సంకల్పం మరియు బంగ్లాదేశ్లో మన హైందవ కుటుంబాలపై జరుగుతున్న అకృత్యాలకి అడ్డుకట్ట వేయడానికి ప్రధాన సంకల్పం చేసుకుని దేశంలో ఉన్న వివిధ శక్తి క్షేత్రాల్లో సాధనా క్యాంప్స్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సాధకులు ఎక్కువ మంది వచ్చినా రాకున్నా నేను ఒక్కడనే అయినా వెళ్ళి ఈ సంకల్పాలతో సాధన చేయడం జరుగుతుంది. కేవలం నేను చెప్పిన ఈ సంకల్పాలతో సాధన చేసేవారే నాకు మెయిల్ చేయండి. మెయిల్ అడ్రస్ పెట్టడం పాపం అయిపోతుంది. పనికిమాలిన సందేహాలతో, దిక్కుమాలిన కోరికలతో మెయిల్స్ చేస్తున్నారు. అవన్నీ వేలల్లో పెండింగ్లో ఉన్నాయి. ప్రతివాడు షుగర్ పేషెంటే. వాడి మెయిల్స్ మళ్ళీ వెంటనే రిప్లైలు ఇచ్చేయాలి. అర్జెంట్, వెరీ అర్జెంట్ అని పెడతారు. రిమైండర్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఈ మరి కొందరు మహానుభావులు అయితే 4 బూతులు కూడా విదిలిస్తారు. గురూజీ గురూజీ అని టైప్ చేసిన చేత్తోనే రిప్లై వెంటనే రాకపోతే నా బూతులు తిడుతూ అదే చేత్తో టైప్ చేస్తాను. మంత్రసాని పని ఒప్పుకున్నాక పిల్లలు వచ్చినా పీచు వచ్చినా తీయాల్సిందే కదా, తప్పదు నాకు. అందుకే ఈ చెత్తని పక్కన పెట్టడానికి ఒక కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేశాను. లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పాను, అన్ని కోరికలకి అన్ని రకాల సమస్యలకి ఆల్రెడీ వీడియోస్ చేశాను. రామకోటి రాసిన వారు మాత్రమే మెయిల్ చేయండి అని. కనీసం మన వీడియోలు అన్నీ చూడరు, వీడియోలో చెప్పేది వినరు. మెయిల్ ఐడి దొరికింది కదా ఫ్రీగా, ఇంతకుముందే శతకోటి లింగాలను సంప్రదించేసి ఉంటారు, మళ్ళీ ఇంకోటి దొరికాడు కదా అని వారి చెత్త అంతా నా ఇన్బాక్స్లో వేస్తూ ఉంటారు. అందుకే ఇకపై సిద్ధమంత్రంకి చేసే మెయిల్స్కి రిప్లై ఇవ్వడం జరగదు. శ్రీమాత ఛానల్ మెయిల్ ఐడిలో వచ్చే మెయిల్స్ కూడా రిప్లై ఇవ్వడం జరగదు అని స్పష్టంగా విన్నవించుకుంటున్నాను. అన్ని వీడియోలు వెతుక్కోలేరని ఆ లింక్స్ అన్నీ పీడిఎఫ్లో పెట్టి మరీ ఇచ్చా. అవి చూసుకొని వినియోగించుకోకుండా మెయిల్స్ పెట్టేస్తుంటే ఎలాగా, ఇంకా వారి కర్మ. ఆ మెయిల్స్కి జీవితకాలంలో రిప్లై రాదు. మన సిద్ధమంత్రం టెలిగ్రామ్ ఛానల్లో సాధనా క్యాంప్స్కి చెందిన వివరాలు అన్నీ షేర్ చేయబడతాయి. ఆసక్తి ఉన్నవారు మన కొత్త మెయిల్ ఐడి siddhamantram.sadhanaకి మెయిల్ చేయండి. సబ్జెక్ట్లో రామకోటి రాసిన వారైతే రామకోటి కంప్లీటెడ్ అని పెట్టండి. సాధనకి కనీసం 3 రోజులు ఉండేవారైతే సాధన ఎట్ శ్రీశైలం అని, లేదా తర్వాత తర్వాత ఇతర క్షేత్రాలకు వెళ్ళినప్పుడు సాధన ఎట్ ఆ పుణ్యక్షేత్రం పేరు పెట్టి మెయిల్ చేయండి. ఇవి కాక ఇతర సబ్జెక్ట్స్తో వచ్చే మెయిల్స్ నేను అసలు పరిశీలించను. నన్ను తిట్టుకొని మీకు దమ్మిడి లాభం ఉండదు, పైగా మీకే నష్టం.
సాధన రిలేటెడ్ సందేహాలు ఉన్నా కూడా అవి సాధనా క్యాంపుల్లో పాల్గొని ప్రత్యక్షంగా తీర్చుకోవాల్సిందే, మెయిల్స్లో తీర్చబడవు. అలాని సాధనా క్యాంపుకు వచ్చి వశీకరణ, గుప్త నిధులు, పరుసువేది, చేతబడులు, చిల్లంగి సాధనల గురించి అడిగితే వారిని వెంటనే పంపించివేయడం జరుగుతుంది. కేవలం రామకోటి రాసి అది నాకు సమర్పించే వారికే వారి వ్యక్తిగత సమస్యలు నాతో చర్చించే అవకాశం ఉంది. అందుకు తగిన పరిహారం కూడా వారికి చెప్పడం జరుగుతుంది, మంత్ర సాధన కూడా ఇవ్వడం జరుగుతుంది. రామకోటి రాయకుండా వారి వ్యక్తిగత సమస్యలు చెప్పడానికి నన్ను సాధనా క్యాంపుల్లో కలిస్తే వారికి 10,116 జరిమానా విధించబడుతుంది. మన ఛానల్లో ఇచ్చిన సాధన గురించి కాకుండా ఎవడో చెప్పిన సాధనలు, మంత్రాల గురించి సందేహాలు అడిగితే 1,00,116 జరిమానా విధించడం జరుగుతుంది. ఆపై మీ ఇష్టం. సాధన పేరుతో నన్ను చూడడానికి వచ్చి సాధన చేయకుండా తప్పించుకుని వెళ్ళిపోయే వారి జేబులో వారికి తెలియకుండా ఒక నిమ్మకాయ, 2 ఎండు మిరపకాయలు వేయడం జరుగుతుంది. కాబట్టి ముందు జాగ్రత్త చెప్పడం జరుగుతున్నది. ప్రస్తుతం నా ముందు మన నిఖిల గురుదేవులు ఉంచిన ప్రధాన కర్తవ్యం తీవ్ర ఉపాసకులను కాకుండా మన సనాతన హిందూ ధర్మం కోసం ఉడతాభక్తిగా కదిలి వచ్చే సామాన్యులను సైతం కలుపుకొని అధర్మానికి వ్యతిరేకంగా సాధనా పోరాటాన్ని చేయడం. ఉపాసకులు కాకుండా అని ఎందుకు అన్నానంటే ఆల్రెడీ ఉపాసకులు మన ధర్మ పరిరక్షణకై నడుం కట్టి రంగంలోకి దిగి ఉన్నారు. ఇక దేశం కోసం, ధర్మం కోసం నిస్వార్థంగా సాధన చేయాలని ఉన్నా రాలేని వారి కోసం త్వరలో టెలిగ్రామ్ ఛానల్లో సాధనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వారు ఇంటి వద్ద ఉండే ధర్మ పరిరక్షణకే మీ వంతుగా పాటుపడవచ్చు. ఇంకా మరొక వర్గం, ఉండే ఇల్లు ఒంటి మీద బట్ట కాలిపోతుంటే వంట కోసం ఇచ్చిన ప్రభుత్వ ఫ్రీ గ్యాస్ అయిపోయిందని ఏడిసే వాళ్ళకి, అంటే దేశము ధర్మం ఎలా తగలబడిపోతే మాకేంటి, మా జేబులో కడుపు నిండితే చాలు అనుకునేవారు, అంటే తమ స్వార్థం కోసమే బ్రతికేవారు మటుకు ఈ సాధనా క్యాంపులకి రాకండి. వచ్చినా మీకు నిరాశ మిగులుతుంది, మీ సమయం ధనం వృధా అవుతుంది. కాబట్టి రాకండి. ఇక మన హైందవ కుటుంబాలకు వచ్చే అన్ని రకాల సమస్యలకి, సాధారణ కోరికలు తీరడానికి ఆల్రెడీ మన ఛానల్లో అనేక వీడియోల ద్వారా సాధనలు ఇవ్వడం జరిగింది. అవి అందరూ చేసుకోవచ్చు. వాటిల్లో ఏమన్నా డౌట్స్ వస్తే అదే వీడియో కింద ఉన్న ఇతరులు పెట్టిన కామెంట్స్ చూడండి. చాలామంది మీకు వచ్చే సందేహాలను అడిగే ఉంటారు, వాటికి నేను సమాధానాలు ఇచ్చే ఉంటాను. కాబట్టి వాటిని చూసుకుని మీ సందేహ నివృత్తి చేసుకోగలరు. ఇంకా చిన్న చిన్న చిట్కాలు, సాధారణ సమస్యలకి మంత్ర సాధనలు మన టెలిగ్రామ్ ఛానల్లో నాకు వీలున్నప్పుడల్లా ఇవ్వడం జరుగుతుంది. అవసరం, ఆసక్తి ఉంటేనే జాయిన్ అవ్వండి. ఊరికే ఏం జరుగుతుందో ఇందులో అనే తొత్తరతోటి మటుకు జాయిన్ అవ్వకండి. ఎందుకంటే చాలామంది మహానుభావులు జాయిన్ అయ్యారు, కానీ వాళ్ళు ఎందుకు జాయిన్ అయ్యారో వారికే తెలియదు. చూసే పోస్టులు కానీ పెట్టే వీడియోలు కానీ ఏవీ చూడరు.
స్పందన ప్రతిస్పందనలు అసలే ఉండవు. మరి ఎందుకు జాయిన్ అయ్యారో వారికే తెలవాలి. త్వరలో సాధనల జాతర మొదలవబోతుంది. సాధన వివరాలు అన్నీ మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ క్లిక్ చేస్తే చాలు, మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అది ఓపెన్ అవ్వట్లేదండి అని మళ్ళీ మెయిల్స్ చేయమాకండి. మీ ఫోన్లో టెలిగ్రామ్ యాప్ వేసుకుంటేనే ఆ లింక్ ఓపెన్ అవుతుందని గ్రహించండి. సాధకులమంతా తదుపరి సాధనా క్యాంపులో కలుద్దాం. చివరిగా, సొంత లాభం కొంత మానుకు, ధర్మరక్షణకి పాటు పడబోయ్, దేశమంటే సెక్యులర్ కుక్కలది కాదోయ్, దేశమంటే సనాతన ధర్మస్థులదోయ్. జై హింద్, జై భారత్. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.